Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో E M R S staff selection exam twenty twenty five గాను నాన్ టీచింగ్ స్టాఫ్ సిలబస్లో భాగంగా హాస్టల్ వార్డెన్కి సంబంధించి టైర్ వన్ సిలబస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. QUANTITATIVE APTITUDE అంటే ఏంటి, అందులో ఏం సిలబస్ ఉంటుంది, ఇంకా తెలుగు ఏ సిలబస్ చదవాలి, ఇంగ్లీష్ ఏం చదవాలి, ఇలా హాస్టల్ వార్డెన్కి సంబంధించి కంప్లీట్ టైర్ వన్ సిలబస్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హాస్టల్ వార్డెన్కి టైర్ వన్, టైర్ టూ అని టూ ఎగ్జామ్స్ ఉంటాయి. టైర్ వన్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళే టైర్ టూ ఎగ్జామ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మరి టైర్ వన్ సిలబస్ ఏంటంటే general awareness, reasoning ability, knowledge of I C T, quantitative aptitude, ఇంకా జనరల్ ఇంగ్లీష్, ఇంకా జనరల్ హిందీ, అలాగే రీజనల్ లాంగ్వేజ్. మనదేంటి రీజనల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి ఇంకా తెలుగు. జనరల్ అవేర్నెస్ నుంచి టెన్ క్వశ్చన్స్ అడుగుతారు, టెన్ మార్క్స్ ఉంటాయి. రీజనింగ్ ఎబిలిటీ నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అడుగుతారు, ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటాయి. ఐసీటీ నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అడుగుతారు, ఫిఫ్టీన్ మార్క్స్ అనేవి ఉంటాయి. మరి quantitative aptitude, next quantitative aptitude మనకి ఇందులో థర్టీ క్వశ్చన్స్ ఇస్తారు, థర్టీ మార్క్స్ ఉంటాయి కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ థర్టీ మార్క్స్ మనకి. తర్వాత general English, general Hindi, regional language అంటే తెలుగు మూడింటికి కలిపి థర్టీ మార్క్స్ ఉంటాయి. అంటే దీనికి టెన్ మార్క్స్, ఇంగ్లీష్కి టెన్ మార్క్స్, హిందీకి టెన్ మార్క్స్, తెలుగుకి టెన్ మార్క్స్. మరి మొత్తం టైర్ వన్ ఎగ్జామ్ అనేది హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. ఎన్ని అవర్స్ అంటే టూ అవర్స్. టైం వచ్చేసి టూ అవర్స్, హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. పార్ట్ వన్లో జనరల్ అవేర్నెస్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ అంటే జనరల్ నాలెడ్జ్. మనకి జనరల్ నాలెడ్జ్ జీకే క్వశ్చన్స్ ఉంటాయి కదా అవి, అండ్ కరెంట్ అఫైర్స్. మరి కరెంట్ అఫైర్స్ కూడా మనకి ఎడ్యుకేషన్కి రిలేటెడ్గా కరెంట్ అఫైర్స్ ఉంటాయి కదా, అవి మీరు మెయిన్గా చూడాలి. Next reasoning ability. Reasoning ఎబిలిటీలో puzzles and seating arrangement, data sufficiency, statement based questions, verbal reasoning, inequality, blood relations, sequence and series, direction test, assertion and reason, ఇంకా వెన్ డయాగ్రామ్స్. ఇవి రీజనింగ్ ఎబిలిటీలో భాగంగా ఇచ్చారు. Knowledge of I C T. Knowledge of ఐసీటీలో మనకి ఏమి ఇచ్చారంటే syllabus fundamentals of computer system. Computer సిస్టమ్కి సంబంధించి ఫండమెంటల్స్ అనేవి, బేసిక్స్ అనేవి మనం తెలుసుకోవాలి. Next basics of operating system and M S Office, keyboard shortcuts and their uses, important computer terms and abbreviations, computer networks, cyber security and internet. So ఐసీటీలో భాగంగా ఇవి నేర్చుకోవాలి. నెక్స్ట్ పార్ట్ ఫోర్లో QUANTITATIVE APTITUDE. మనకి మెయిన్గా ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది థర్టీ క్వశ్చన్స్ అడుగుతారు, థర్టీ మార్క్స్ ఉంటాయి. మనకి ఇందులోనే ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఉంది కాబట్టి QUANTITATIVE APTITUDE మీద అందరూ కూడా ఫోకస్ చేయండి. మరి QUANTITATIVE APTITUDE అంటే మరి QUANTITATIVE APTITUDEలో ratio and proportions, time and work, profit and loss, problems on ages, number system, decimals and fractions, time and distance, H C F and L C M, percentages, simplification, average, simple and compound interest, mixtures and alligations, ఇంకా డేటా ఇంటర్ప్రిటేషన్. సో ఇవన్నీ కూడా మ్యాథమెటిక్స్కి రిలేటెడ్. కాబట్టి QUANTITATIVE APTITUDE అంటే ఏమీ కాదు. రేషియో అండ్ ప్రపోర్షన్ అంటే నిష్పత్తి అనుపాతము, టైమ్ అండ్ వర్క్ అంటే పని కాలము, ప్రాఫిట్ అండ్ లాస్ లాభ నష్టాలు, ప్రాబ్లమ్స్ అండ్ ఏజెస్ అంటే ఏజెస్ మీద వచ్చే ప్రాబ్లమ్స్, నెంబర్ సిస్టమ్ సంఖ్యా వ్యవస్థ, డెసిమల్స్ అండ్ ఫ్రాక్షన్స్ ఇవన్నీ నెంబర్ సిస్టంలో భాగమే కదా. టైమ్ అండ్ డిస్టెన్స్ కాలము దూరము, హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం అంటే గసాబా కసాగు, పర్సంటేజెస్ సమ్స్, యావరేజ్ సమ్స్, ఇంకా సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే బారు వడ్డీ చక్ర వడ్డీ సమ్స్ ఉంటాయి కదా ఇవి. ఇంకా డేటా ఇంటర్ప్రిటేషన్ సాంఖ్యిక శాస్త్రానికి సంబంధించి మెయిన్ మెయిన్ కొన్ని పాయింట్స్ ఉంటాయి కదా, అవి చూసుకుంటే ఈ టాపిక్ అనేది కంప్లీట్ అవుతుంది. తర్వాత జనరల్ ఇంగ్లీష్. జనరల్ ఇంగ్లీష్లో verb, tenses, voice, subject verb agreement, articles, comprehension, fill in the blanks, adverb, error correction, sentence rearrangement, unseen passages, vocabulary, antonyms, synonyms, grammar, idioms and phrases. ఇవి జనరల్ ఇంగ్లీష్లో భాగంగా మనకి ఇచ్చిన syllabus. Next general Hindi. General హిందీకి సంబంధించి EMRS syllabus ఏమి ఇచ్చారంటే సంధి అంటే సందులు, ఇంకా సమాస్, ఇంకా విలోమ శబ్ద్ విలోమ శబ్ద్, ఇంకా పర్యాయవాచి శబ్ద్, సామాన్య హిందీ, వాక్యాంశోं के लिए एक శబ్ద్, ఇంకా ముహావరే, అపఠిత గ్రంథాంశ పర్ ఆధారిత ప్రశ్న అంటే అపరిచిత గద్యం ఇచ్చి దాని ఆధారంగా క్వశ్చన్స్ అనేది అడుగుతారు. Next regional language. ఇక్కడ ఉన్న ట్వంటీ లాంగ్వేజెస్లో మీరు రీజనల్ లాంగ్వేజ్గా ఏ లాంగ్వేజ్ అయినా తీసుకోవచ్చు. మనకి తెలుగు కాబట్టి రీజనల్ లాంగ్వేజ్, మనకి ఎక్కువ మార్క్స్ రావాలంటే మనం తెలుగు తీసుకుంటాం కాబట్టి తెలుగు. మీరు ఏ లాంగ్వేజ్ అయినా సరే మనకి బేసిక్ గ్రామర్ అనేది ఒకటి ఉంటుంది. మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ప్రిపేర్ అయినప్పుడు మనకి ఏ గ్రామర్ ఉంటుంది, అర్థాలు, వ్యతిరేక పదాలు, ఇలా మనకి బేసిక్ గ్రామర్ ఉంటుంది కదా, అది తెలుసుకుంటే చాలు. మరి ఈ వీడియోలో మనం మరి గవర్నమెంట్ రిలీజ్ చేసిన టైర్ వన్ సిలబస్ అనేది హాస్టల్ వార్డెన్కి సంబంధించి తెలుసుకున్నాం కదా. మనం అప్కమింగ్ వీడియోస్లో హాస్టల్ వార్డెన్కి సంబంధించి టైర్ టూ సిలబస్ కూడా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.